దయచేసి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడాలని అభ్యర్థిస్తున్నాను. నా Facebook, Telegram, WhatsApp, Instagram, Twitter ఇలా నా సోషల్ మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు నేను మీ అందరి నుంచి ఒక చిన్న సాయం కోరి, ఆగండి ఫ్రెండ్స్, సాయం అంటే వేరే అనుకోగలరు, టోటల్ వీడియో చూడండి. ఓకే, అయితే మీ అందరికీ తెలుసు మనకు రెండు యూట్యూబ్ ఛానల్స్ యూట్యూబ్లో ఒక విధంగా దూసుకుపోతున్న విషయం. ఒకటి T S dance and short films లక్షా ఏడు వేల మంది సబ్స్క్రైబర్స్తో దూసుకుపోతుండగా, మరొక ఛానల్ ts arts academy. ఈ ఛానల్లో ఎనిమిది వేల ఐదు వందల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. దీనికి కారణం మీ అందరి సహాయ సహకారాలు మాత్రమే. అయితే నా రెండు ఛానల్ కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల నేనే డిలీట్ చేయడం జరిగింది. అదెందుకంటే నా యూట్యూబ్ ఛానల్స్ని హ్యాక్ చేశారు. ఆ హ్యాక్ నుంచి తేరుకోవాలని చాలా ట్రై చేశాను. పెద్ద పెద్ద ఛానల్స్ని కూడా సంప్రదించడం జరిగింది, కానీ ఎవరి వల్ల కాలేదు. ఇంకా తప్పని పరిస్థితుల్లో మీరందరూ ఉన్నారనే ధైర్యంతో నా రెండు ఛానల్స్ని డిలీట్ చేసేసాను. ఏంటి మేమున్న ధైర్యం ఏంటి అని ఆలోచిస్తున్నారా? అవును ఫ్రెండ్స్, నా రెండు యూట్యూబ్ ఛానల్స్ కూడా యూట్యూబ్లో అక్కడ ఉన్నాయంటే దానికి మీ సహాయ సహకారాలు మాత్రమే. మీరందరూ నా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకొని అలానే వ్యూస్ ఇచ్చి లైక్స్ ఇచ్చి ప్రమోషన్ పెంచారు, అలాగే హైలైట్ అయినాయి. అందుకే మీ అందరూ ఉన్నారనే ధైర్యంతో అని చెప్పాను. అయితే వీడియో మొదట్లో మీ సాయం కోరి వచ్చానని చెప్పాను కదా, దాని గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే నేను మళ్ళీ మీ అందరి సహాయ సహకారాలతో ట్రిపుల్ స్టార్ క్రియేషన్స్ అని కొత్త యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను, మీ అందరి మధ్యలో ఉండాలనే భావనతో. అయితే మీరు చేయాల్సిన సాయం ఏంటంటే, పైన టైటిల్స్తో మన ఛానల్ యొక్క లింకుని ఇచ్చాను, ఆ లింకును క్లిక్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్కి వెళ్ళండి, అక్కడున్న రెడ్ బటన్ క్లిక్ చేసి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు ఫ్రెండ్స్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఈ విధంగా మీరు నాకు సాయం చేస్తారనే నమ్మకంతో మళ్ళీ కొత్త ఛానల్ ఓపెన్ చేశాను. ఇప్పుడు మీ నుండి ఇంకొక భారీ సహాయం కోరుతున్నాను. అదేంటంటే, భారీ సహాయం అంటే మళ్ళీ ఏదో అనుకోగలరు, కాదు ఫ్రెండ్స్, నా కోసం ఒక టెన్ డేస్ రోజుకు ఒక ఫైవ్ మినిట్స్ కేటాయిస్తారని కోరుకుంటున్నాను. అదేంటంటే, నేను రెండు రోజులకు కానీ మూడు రోజులకు కానీ ఒక వీడియోని పెడతాను. ఆ వీడియోకి హ్యాష్ ట్యాగ్ ఇచ్చి వీడియో వన్ ఇచ్చి వీడియో టైటిల్ ఇస్తాను. అయితే మీరు దీనికి చేయాల్సింది ఏంటంటే, ఆ లింక్ని క్లిక్ చేయండి, మన యూట్యూబ్ ఛానల్కి వెళ్తుంది. దయచేసి నా మీద దయ ఉంచి వీడియో మొత్తం చూడండి. చూసిన తర్వాత వీడియో మీకు నచ్చినా నచ్చకపోయినా లైక్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల మన యూట్యూబ్ ఛానల్ ప్రమోషన్లోకి వెళ్తుంది.
ఇప్పుడు కింద కామెంట్ బాక్స్లో మీకు ఒకవేళ నచ్చకపోతే ఎందుకు నచ్చలేదో ఆ యొక్క రీజన్ చిన్న లిటిల్ బిట్లో రాయండి. ఒకవేళ నచ్చిందంటే దాని గురించి రాయండి. ఒకవేళ రాయకపోయినా ఆ కాలం అలా వదిలేసిన నాకు ప్రాబ్లం లేదు. ఈ సహాయం కూడా నేను ఎందుకు అడుగుతున్నానంటే, ఒక పది వీడియోస్కి నాకు ఉన్న సోషల్ మీడియాలో అందరూ కలిపి ఒక పదివేల మంది ఫ్రెండ్స్ ఉన్నారు. నా పది వీడియోస్కి వీడియోకి ఒక ఐదు వందల నుంచి వెయ్యి మధ్యలో లైక్స్ వస్తే, ఒక పది వీడియోస్ దాకా అలా లైక్స్ వస్తే మళ్ళీ మన యూట్యూబ్ ఛానల్ మళ్ళీ పరిగెడుతుంది. అలాగే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ రావాలి. పదివేల మందిలో ఒక వెయ్యి మంది ఐదు వందల లైక్స్ అంటే పెద్ద విషయం కాదు. నా ఫ్రెండ్స్ అందరూ నాకు హెల్ప్ చేస్తారనే మనోధైర్యంతో మళ్ళీ ముందుకు అడుగేస్తున్నాను. దయచేసి హెల్ప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరూ మీ కొంచెం టైంని నా కోసం స్పెండ్ చేసి నాకు సహాయం చేస్తారని మనసారా కోరుకుంటూ బాయ్ బాయ్, జై హింద్, సైనింగ్ ఆఫ్.